ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల 17వ తారీఖు లగాయతు ఆగస్టు 23వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, కర్కాటక రాశి యందు శుక్రబుధుల యొక్క సంచారము, సింహరాశి యందు రవి కేతువుల యొక్క సంచారము, కన్యయందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహు యొక్క సంచారము, మీనమందు వక్రించి ఉన్నటువంటి శనేశ్వరుడు, ఈ గ్రహ సంపత్తి కనబడుతూ ఉన్నది. అలాగే చంద్రుడు ఈ వారంలో వృషభం, మిథునం, కర్కాటకం, సింహరాశులు యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ఇది చాలా ముఖ్యమైనటువంటి వారము. చాలా కాలం తర్వాత, ఒక నిజంగా చెప్పుకోవాలంటే 5-6 వారాల తర్వాత అంత స్థాయిలో గ్రహస్థితి అనుకూలంగా ఉండేటువంటి వారం వృశ్చిక రాశి వారికి. ఏమంటే ఏం మారిపోయిందంటే అంతగా బాగుండడానికి అని అనుకోవచ్చు. ఇక్కడ రెండు ప్రధానమైనటువంటి గ్రహాలు, ఒకటి రవి, దిగ్బలయుక్తుడైనటువంటి రవి, మామూలు గ్రహం కాదు. ఆత్మశత్రోత్సాహ వన పర్వతాది పితృకారకో సూర్య దశమ కేంద్రమందు దిగ్బలయుక్తుడై ఉపచయ స్థానమందు అతి బలంగా ఉన్నటువంటి స్వక్షేత్రమందు మూలత్రికోణ స్థానమందు ఉన్నటువంటి రవి. ఈ గోచారవశాత్తు చాలా మంచిది. లాభస్థాన స్థిత కుజుడు, అలాగే చంద్రబలం. నిజానికి ఈ మూడు చాలు. ఒకటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి కింద లెక్క. ఏమనుకుంటున్నామో అది పూర్తి చేయడానికి కావలసినటువంటి అన్ని శక్తుల్ని మూడు ఇస్తాయి. రవి దశమంలో అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం. ఇక్కడ దశమంలో ఏకాదశంలో ఉన్నటువంటి రవి కుజుల వల్ల అర్ధసిద్ధి సదారోగ్యము, ఒకటి ఆర్థిక అభివృద్ధి. వ్యవస్థ పతనమైపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో అష్టమంలో గురుడు ఉన్నారు. చాలా కష్టపడి సంపాదించుకున్నటువంటివి కూడా పరుల పాలు అయిపోతూ ఉన్నాయి. వస్తోంది ఆదాయం, కానీ అనవసరమైన ఖర్చులు ఉన్నాయి. చోరాగ్ని నృప భీతిశ్చ గాత్ర గాంభీర్యనాశనం, చేతులు కట్టేసి కూర్చోబెడతారు. గురుడు అష్టమంలో ఉన్నప్పుడు వృశ్చిక రాశి వారిని ఇక మాట్లాడనీయకుండా, ఏమీ చేయకుండా, ఎంత డబ్బున్నా ఎంత అధికారం ఉన్నా ఇలా కూర్చోవలసినటువంటి పరిస్థితుల్లో నుంచోబెడతాడు గురుడు.
అటువంటి దాన్ని ఒక్కొక్క గ్రహము కూడా కొంత సహాయం చేసి ఈ బంధనాన్ని విప్పాలి. ఇప్పుడు రవి కుజుల యొక్క వంతు. రవి దశమంలో ఉన్నప్పుడు, కుజుడు ఏకాదశమందు ఉన్నప్పుడు ధైర్యం ఏకాదశగతే కుజే, అగ్నికి వాయువు తోడవడం, దీనికి తోడు చంద్రబలం ఉండడం, దీనివల్ల ఏమవుతుంది? ఆరోగ్య పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగ పరిస్థితులు, విద్యా వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, ఇప్పటి వరకు మనకి గౌరవం ఇవ్వకూడదు అనుకున్నవాడు కూడా ఇవ్వవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. ఏదో congratulations, okay, very good, well done, ఈ మాటలు వినబడుతూ ఉంటాయి. ఎందుకు వినబడతాయండి? ఇంతవరకు పడ్డటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దొరకడమో, లేదా ఏదైనా మనం కష్టపడి సాధించడమో, లేదా భగవద్ అనుగ్రహం వల్ల కొన్ని పనులు అవ్వడమో, ఇటువంటి వాటికి ఈ వారంలో ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి కాలం నడుస్తూ ఉన్నది. ఈ నెల రోజుల పాటు కూడా కొంచెం ఈ గ్రహస్థితి బాగుంటుంది కాబట్టి ముఖ్యమైనటువంటి పనులు ఏమైనా చేయదలుచుకుంటే ప్రారంభం చేసుకోండి, ఖచ్చితంగా పూర్తవుతాయి. ఈ రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ప్రతిరోజు సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుతూ ఉండండి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 8, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.